కానివ్వండి, పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ రోజు ఆగిపోయినాయి. ఇది ఒక ధర్మ పోరాటం. ఒక పక్కన ఆలీబాబా ఆయన దొంగలు నిలబడుతున్నారు, ఇంకొక పక్కన తెలుగుదేశం పార్టీ వీరోచితంగా పోరాడడానికి ఈ రోజు ముందల మేము నిలబడుతున్నాం. ఈ రోజు తిరుపతి ఉప ఎన్నికల్లో 4 సార్లు ఎంపీగా, దాదాపు 10 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేసిన పనబాక లక్ష్మి గారు ఈ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నారు. మీరే ఆలోచించండి, ఒక సింహంలాగా మన కోసం పోరాడే లక్ష్మి గారు కావాలా, లేదంటే పార్లమెంట్ లో పడుకుని జగన్ కాలు నొక్కే ఎంపీ కావాలా? ఒక్కసారి మీరందరూ ఆలోచించమని కోరుతున్నా. ఇది వైకాపా ప్రభుత్వం కాదండి, దీని పేరు నేను మార్చా, జేసీబీ అని పెట్టా. ఏంటి జేసీబీ? జే అంటే జగన్ ట్యాక్స్, సి అంటే అవినీతి, అవునా కదా? అదే విధంగా నిమిషం, బి అంటే బాధుడే బాధుడు. పాదయాత్రలో ఏం చెప్పారు? అన్ని పెంచుకుంటూ పోతా అన్నాడు, అవునా కదా తల్లి? తల్లి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు సన్ఫ్లవర్ నూనె 86 రూపాయలు, అది ఇప్పుడు జగన్ రెడ్డి వచ్చిన ఎంత తల్లి? 200. కందిపప్పు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు 74 రూపాయలు, ఇప్పుడు ఎంత తల్లి? 140. ఏమో అవునా కాదా? రేషన్ లో ఇచ్చే పంచదార ఎంత ఉండేది? 20. అది ఇప్పుడు 34 రూపాయలు పెంచాడు జగన్ రెడ్డి. ఇంకో పక్కన రేషన్ షాప్ లో ఇచ్చే కందిపప్పు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు 40 రూపాయలు, ఇప్పుడు కాస్త 67 రూపాయలు. పెట్రోల్ ధర ఎంతైంది ఇప్పుడు? 100 సెంచరీ. గ్యాస్ ఎంత? ఎంతమ్మా గ్యాస్? 1000. అవునా? దాదాపు 1000. డీజిల్ ఏమో 93 రూపాయలు.
ఏమ్మా మన దగ్గర ఇసుక దొరుకుతుందా? ఇసుక దొరుకుతుందా? లేదు. ఒక ట్రాక్టర్ ఇసుక 1500 దొరికేది, అది ఇప్పుడు ఏకంగా 5,000 రూపాయలు పెంచేశారు. మన సత్యవేడులో ఇసుక తీసి చెన్నైకి తోలుతున్నారు ఈ గజ దొంగలు. ఏమవునా కాదా? ఇసుక పెంచారు. ఇంకా భారతీ సిమెంట్ ధరలు కూడా పెంచారండి. సొంత సిమెంట్ కంపెనీ కదా జగన్ రెడ్డి గారిది. 250 రూపాయలు బస్తా సిమెంట్ ని 370 రూపాయలు పెంచాడు ఈ జగన్ రెడ్డి. ఇది బాదుడే బాదుడు, అవునా కాదా? అవునా కాదా? జగన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం పరిస్థితి ఎలా ఉందని ఒకసారి మీకు చెప్పాలా? అమ్మ ఒడి, పెన్షన్ ఇటు ఇస్తారు తల్లి, ఇట్లా 10 రూపాయలు ఇస్తాడు తల్లి జగన్, 10 రూపాయలు ఇస్తాడు, ఇట్లా 100 రూపాయలు లాక్కుంటాడు తల్లి. అవునా కదా? ఇటు ఇస్తాడు, వాళ్ళు వస్తారు వాలంటీర్లు, అమ్మా దీవించు ఆశీర్వదించు 10 ఇస్తారు. పన్నుల ద్వారా జగన్ రెడ్డి ఇటు ఇటు తీసేసుకుని జోబులు పెట్టుకుంటాడు. అవునా కదా? గత ఒక్క నిమిషం, నమాజ్ జరుగుతుంది, ఒక్క నిమిషం నమాజ్ జరుగుతుంది, వినాలి.
ఆన్ చేసి వాళ్ళకి ఇవి, ఆన్ చేసి వాళ్ళకి ఇవి, ఆన్ చేసి అశోక్ గడికి మైక్లో ఎవరు వాళ్ళకి ఇచ్చే, లోపల కుర్రోళ్ళకి ఇచ్చే, లోపల కుర్రోళ్ళకి ఇచ్చే సభ్యులు.
ఒక్క నిమిషం తమ్ముడు, వినాలా? ఏమో నేను చెప్పింది వాస్తవం అవునా కాదా? ఈ చేతి నుంచి 10 ఇస్తే ఈ చేతి నుంచి 100 లాగేస్తుంది ఈ ప్రభుత్వం. అంతెందుకు, భక్తులకి తిరుపతి లడ్డే దొరకట్లా, అది కూడా అమ్ముతున్నారు వీళ్ళు బజార్లో పడి గజ దొంగలు. మనం చూసాం, పంచాయతీ ఎన్నికలు వస్తే చాలు దేవుడు లడ్డు కూడా తీసుకుని బజార్లు అమ్మే పరిస్థితి తీసుకొచ్చారు ఈ గజ దొంగలు. చాలా బాధ వస్తుంది. ఒక పవిత్రమైన స్థలాన్ని ఈరోజు ఇన్ని అపచారాలు జరుగుతున్నాయి, మనందరం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. అమ్మా, ఈరోజు దళితులంటే జగన్ రెడ్డి గారికి ప్రేమ లేదు. మన ఎంపీ గారు దుర్గా ప్రసాద్ గారు చనిపోయినప్పుడు కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించేదానికి మనసు రాలేదు ఈ జగన్ రెడ్డి గారికి. కానీ అదే ఆయన సొంత సామాజిక వర్గానికి చెందిన చల్ల రామకృష్ణారెడ్డి చనిపోతే ప్రత్యేక విమానం వేసుకుని వెళ్ళి కలిశాడు. బద్వేల్ నియోజకవర్గంలో మొన్న ఒక శాసన సభ్యుడు చనిపోతే అక్కడికి వెళ్ళి నవ్వుతా దండం పెడతాడు. మన జిల్లాకి చెందిన ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారిని ఏకంగా నుంచోబెట్టి ఈ దొంగ పెద్దిరెడ్డి మటుకు కూర్చుంటాడు. విశాఖపట్నంలో ఒక డాక్టర్ సుధాకర్ గారు నాకు మాస్క్ ఇవ్వండి అని అడిగితే ఆయన ఏకంగా పిచ్చోడు చేశారు. జీడి నెల్లూరులో అనిత రాణి గారని ఒక దళిత అధికారి ఇక్కడ అవకతవకలు జరుగుతున్నాయని నిలదీస్తే ఆమెను ఏకంగా బహిష్కరిస్తాం కూడా జరిగింది. ఇంకో పక్కన పుంగనూరులో ఒక దళిత యువకుడు మద్యం మాఫియా వ్యతిరేకంగా మాట్లాడితే అతి దారుణంగా అతను నరికేస్తాం కూడా మనం చూస్తాం. చీరాల్లో చీరాల ఒక దళిత కుర్రోడు మాస్క్ వేసుకోలేదని పోలీసులు నడి వీధిలో కొట్టి చంపేస్తాం కూడా మనం చూసాం. ఆ కుటుంబాలకి ఈరోజు ఈ సైకో రెడ్డి న్యాయం చేశాడా మిమ్మల్ని అడుగుతున్నా. చేశాడా? పట్టించుకున్నాడా? లేదు. అందుకే చెప్పాను ఈయన సైకో రెడ్డి అని. దళితులంటే గౌరవం లేదు, దళితులంటే ప్రేమ లేని వ్యక్తిని ఏమంటాం? సైకో రెడ్డి అంటాం. ఈరోజు ఇది ఒక మంచి అవకాశం మనకి. ఈ ఉప ఎన్నికల ద్వారా ఆకాశంలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని నేలపైకి దింపే అవకాశం తల్లి. అమ్మా, సైకిల్ గుర్తుకు ఓటేసి పనబాక లక్ష్మిని గెలిపిస్తే నూనె ధర తగ్గుతుంది తల్లి. అమ్మా, పనబాక లక్ష్మిని గెలిపిస్తే పెట్రోల్ ధర తగ్గుతుంది. పనబాక లక్ష్మిని గెలిపిస్తే గ్యాస్ ధర కూడా తగ్గుతుంది. మీరందరూ అనుకోవచ్చు ఇది ఎట్లవుతుందన్నా అని. ఇది అహంకార ప్రభుత్వం. వీళ్ళేసే పన్ను వల్ల ధరలని విపరీతంగా పెరిగినాయి. మొన్న ఏకంగా అన్ని ఎన్నికలు గెలిస్తే విద్యుత్ ధర పెంచారు, ఇంటి పన్ను పెంచారు, ఇంట్లో చెత్తెత్తే పన్ను కూడా పెంచారు. ఈ ఎన్నికల్లో వైకాపాను ఓడిస్తే తప్పనిసరిగా ఈ పనులను తగ్గిస్తాడు ఈ సైకో రెడ్డి జగన్ రెడ్డి. అవునా కాదా? అవునా కాదా? ఒక అద్భుతమైన నియోజకవర్గం సత్యవేడు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక పరిశ్రమలు మనం సత్యవేడుకి తీసుకొచ్చాం. అపోలో టైర్స్ ఏమి, హీరో మోటార్స్ ఏమి, యూరోప్ నుంచి అనేక పరిశ్రమలు మన సత్యవేడికి మనం తీసుకొస్తున్నాం జరిగింది. ట్యాంక్ కట్టారా? పేదోడు కనీసం ఒక ఇల్లు కట్టారా? లేదు. అభివృద్ధి కార్యక్రమాలు లేదు, పరిశ్రమలు తీసుకురాలేదు. అంతెందుకు, ఆంధ్రులు కనీసం ఒక్కగాని ఒక్క ఉద్యోగం ఈ జగన్ రెడ్డి ఇప్పించలేకపోయాడు. ఎంతైనా ఎంత బాధ ఒక్కసారి ఆలోచించాలి. కనీసం ఒక్క ఉద్యోగం ఆంధ్రులకి ఇప్పించే పరిస్థితిలో ఈ జగన్ రెడ్డి లేడు. ఇది మారాలి.
ఈ 2 సంవత్సరాల్లో ఒకే ఒక రెడ్డి బాగుపడ్డాడమ్మా, ఒకే ఒక రెడ్డి, అది పెద్ద రెడ్డి. వైకాపా కార్యకర్తల నాయకులే చెప్తున్నాడు, అక్కడ పెద్ద రెడ్డి ఉంటే మా బతుకు బస్ స్టాండ్ అని వాళ్ళే చెప్తున్నారు. ఏమ్మా మన ఇసుక చెన్నైకి వెళ్తుంది, అవునా కాదా? ఎవరి బండుల్లో వెళ్తున్నాయి? ఎవరి బండుల్లో వెళ్తున్నాయి? మళ్ళీ క్వార్టర్ బాటిల్ ధర పెరిగింది, అవునా కాదా? పెరిగిందా? పెరిగిన ధరలు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? ఎవరి జేబులోకి వెళ్తున్నాయి? చూడండి ఎంత అన్యాయం అంటే, మన పిల్లలకు ఉద్యోగాలు ఉండకూడదు, మన పిల్లల భవిష్యత్తు కోసం పరిశ్రమలు రాకూడదు, కానీ వాళ్ళు మటుకు బాగుపడవచ్చు. అన్ని దోచుకుంటున్నారు. ఈరోజు సత్యవేడులో తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది. కనీసం ఒక్క వాటర్ ట్యాంకర్ పెట్టి మన దాహాన్ని తీర్చుతున్నారా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. తీర్చుతున్నారా? తాగునీరు అందజేస్తున్నారా? లేదు. ఈ అహంకార ప్రభుత్వం మారాలంటే, ఆకాశంలో ప్రభుత్వం నేలపైకి రావాలంటే వచ్చే ఉప ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి పనబాక లక్ష్మిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా. మనం చూస్తున్నాం, బీసీ సోదరులకి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన భూములు కూడా ఈరోజు సత్యవేడులో వైకాపా నాయకులు లాక్కుంటున్నారు. వాళ్ళందరూ చెప్తున్నా, అయ్యా మా టైం వస్తుంది, బడుగు బలహీన వర్గాల జోలికి వెళ్తే వడ్డీతో సహా మేము చెల్లిస్తామని వాళ్ళకి నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. చూడండి ఇక్కడ ప్రజాస్పందన. అధికారులు కూడా చెప్తున్నా నేను, చట్టాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కొంతమంది అధికారాలు చట్టాన్ని ఉల్లంఘిస్తే వాళ్ళని కూడా మేము వదలబెట్టామని కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో అందరికీ పోరాడే హక్కు ఉంటుంది. ఇక్కడున్న ప్రజలందరినీ ఒకటే కోరుతున్నా, చిత్తశుద్ధితో భయం లేక వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటేయండి. తిరుపతి పార్లమెంట్ లో అభివృద్ధి ఏంటో చేసి చూపించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.
మీరే ఆలోచించండి, మోడీ గారు చూస్తే ప్యాంటు తడిపే ఎంపీలు కావాలా, లేదంటే మోడీ గారి పైన పోరాడే ఎంపీ కావాలా? ఒక్కసారి ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా. మన హక్కుల కోసం పోరాడే ఎంపీలు కావాలా, లేదంటే తెలుగుడి ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టే ఎంపీ కావాలని ఒక్కసారి మిమ్మల్ని అందరినీ ఆలోచించమంటున్నా. మీరందరూ అనుకోవచ్చు ఒక్క ఎంపీ వల్ల ఏమవుతుందని. అమ్మా, తెలుగుదేశం పార్టీకి ఉంది ముగ్గురు లోక్సభ ఎంపీలు, ఒక రాజ్యసభ ఎంపీ. ఈ నలుగురు ఈరోజు సింహం లాగా ఆంధ్రుల కోసం పార్లమెంట్ లో గర్జిస్తున్నారు. మన రామ్మోహన్ నాయుడు ఏమి, గల్లా జయదేవ్ ఏమి, కేశినేని నాని గారేమి, రవీంద్ర గారేమి, ఈరోజు ప్రత్యేక హోదా గురించి కానివ్వండి, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి కానివ్వండి, మన తిరుపతి ఐఐటి గురించి కానివ్వండి, ఐఐఎస్ఆర్ గురించి కానివ్వండి, ఈరోజు కేంద్రం పైన పెద్ద ఎత్తున పోరాటం తెలుగుదేశం పార్టీలు ఎంపీలు చేస్తున్నారు. వాళ్ళకి అండగా నాలుగు సార్లు ఎంపీగా పనిచేసిన పనబాక లక్ష్మి గారిని, 10 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేసిన పనబాక లక్ష్మి గారిని గెలిపించి పంపించండి. తెలుగుడి ఆత్మ గౌరవాన్ని, తెలుగుడి ఆత్మ గౌరవాన్ని కాపాడండి అని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, ఈరోజు నాకు వరదపాలెంకి వచ్చినప్పుడు పాదయాత్ర మొదలు పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నాకు ఇంత ఘన స్వాగతం పలికిన ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. మన ఓటు ఇంపట్ల, మన ఓటు, మన ఓటు. జై హింద్. అందరికీ నమస్కారం.